బంగాళాఖాతంలో ఆసక్తికర పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇవి వాతావరణ శాఖ నిపుణులను కూడా ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఒకటి కాదు, ఏకంగా రెండు అల్పపీడనాలు ఒకదాని తర్వాత ఒకటి పోటీ పడుతూ తీరం వైపుకు దూసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాయి. ఇవి తీరం వైపుకు దూసుకువచ్చేటప్పటికి ఏది ఉంటుందో, ఏది అల్పపీడనం నుంచి బలహీన పడిపోయి సాధారణ స్థితికి చేరుకుంటుందో తెలియని పరిస్థితి. సో ఈ క్రమంలోనే ఈ రెండు కూడా తన ఉనికి కోసం తాపత్రయపడుతున్నాయి. కానీ ఇక్కడ విశేషమైన విషయం ఏంటంటే ఏది ఎటువైపు ప్రయాణిస్తుందో కూడా వాతావరణ శాఖ అధికారులకి అర్థం కావడం లేదు. సాధారణంగా ఒక అల్పపీడనం ఏర్పడినప్పుడు అది వాయుగుండంగా మారుతుంది. దాని తర్వాత క్రమేపీ అది తీవ్ర వాయుగుండంగా బలపడుతూ తీరం వైపు దూసుకుని వస్తుంది. అది ఇంకా ఆ దూసుకుని వచ్చే క్రమంలో ఇంకా బలపడితే తుఫానుగా, తీవ్ర తుఫానుగా, అతి తీవ్ర తుఫానుగా బలపడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో బంగాళాఖాతంలో మలక్కా జలసంధి సమీపంలో ఏర్పడిన అల్పపీడనం అది ఎటు ప్రయాణిస్తుందో, ఎటు నుంచి ఎటు తిరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. సాధారణంగా నవంబర్ చివరి వారంలో లేదంటే డిసెంబర్ మొదటి వారంలో వచ్చే తుఫాన్లు కానీ లేదంటే వచ్చే వర్షాలు కానీ సాధారణంగా వీటి ప్రభావం ఎక్కువగా పశ్చిమ బంగాల్ అటుపక్క ప్రాంతాలపై ఎక్కువగా ఉంటుంది. కానీ ఇప్పుడు చూసుకుంటే దీని ప్రభావం చాలా తక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై, అదేవిధంగా at the same time Orissa రాష్ట్రంపై కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. కానీ దీని గురించి మాత్రం పక్కాగా సమాచారం ఇవ్వలేకపోతున్నారు. ఒకసారి ఏర్పడిన రెండు అల్పపీడనాల వివరాలను వాతావరణ శాఖ వెల్లడించింది. వాటి గురించి చూసుకున్నట్లయితే మలక్కా జలసంధి సమీపంలో ప్రస్తుతం తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. ఇది పశ్చిమ వాయువు దిశగా కదులుతూ మంగళవారం నాటికి వాయుగుండంగా, గురువారం నాటికి తుఫానుగా బలపడుతుందని అధికారులు అంచనా వేశారు. కానీ ఇది తుఫానుగా బలపడేందుకు పరిస్థితులు మాత్రం అనుకూలంగా లేవని అధికారులు ఇక్కడే ఒక స్పష్టతకైతే రావడం జరిగింది. అయితే దీని కారణంగా నవంబర్లో ఏర్పడే తుఫాన్లు చాలా వరకు మనం ముందుగానే చెప్పుకున్నట్లు పశ్చిమ బెంగాల్ వైపు, వాటితో పాటుగా బంగ్లాదేశ్ వైపు అయితే ప్రయాణిస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం నెలకొన్నది ఏపీ, తమిళనాడు, ఒరిస్సా తీర ప్రాంతాలపై ప్రభావం చూపే అవకాశం ఉందని, ఎటువైపు ఇది గమ్యం మార్చుకొని ప్రయాణిస్తే ఎటువైపు నుంచి ఎటువైపుకు పోతుందో కూడా స్పష్టంగా చెప్పలేని పరిస్థితి నెలకొని ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పారు. దీని తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖు వరకు రాయలసీమ ప్రాంతంపై కొంత ప్రభావం ఉంటుందని ఇప్పటికే చాలా చోట్ల చూస్తున్నాం. తిరుపతిలో నిర్విరామంగా వర్షం కురుస్తూనే ఉంది. అక్కడ భక్తులు కూడా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇరవై తొమ్మిది తర్వాత కూడా అధిక స్థాయిలో వర్షాలు పడే అవకాశం ఉందని, ఎదురుగాలు కూడా ఇప్పుడు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇరవై తొమ్మిది తర్వాత పరిస్థితి ఎలా ఉండబోతుందంటే కొమరిన్ ప్రాంతంలో ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఇది మంగళవారం నాటికి మరి నైరుతి బంగాళాఖాతంలో కొమరిన్ శ్రీలంక పరిసర ప్రాంతాల్లో అల్పపీడనంగా ఇది బలపడే అవకాశం ఉందని అధికారులు అయితే అంచనా వేశారు. వీటి ప్రభావంతో మంగళవారం, బుధవారం కేరళ, తమిళనాడు రాష్ట్రాలు కొద్దిగా తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని, ముప్పై తర్వాత ఇరవై తొమ్మిది ముప్పై తర్వాత రాయలసీమ, వాటితో పాటుగా దక్షిణ కోస్తా ఏదైతే ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ఉన్నాయో వీటి మీద కూడా ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉందని అధికారులు అయితే భావిస్తున్నారు. మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళవద్దని, వీటితో పాటుగా వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇరవై తొమ్మిదో తారీఖు లోపు తిరిగి రావాలని కూడా సూచనలు అయితే జారీ చేస్తున్నారు. కానీ ప్రస్తుతం ఏపీలో పరిస్థితి ఎలా ఉందంటే బాగా ఆకాశం అంతా మేఘావృతం అయిపోయి ఉంటుంది. రాయలసీమ ప్రాంతంలో వర్షాలు పడుతున్నప్పుడు కూడా ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్ర, ఈ ఆంధ్ర ప్రాంతానికి వచ్చేసరికి పూర్తిగా పొడి వాతావరణమే కనిపిస్తుంది. చలి తీవ్రత పూర్తిగా తగ్గిపోయింది. ఒక్కపోత కనిపిస్తుంది. ఆకాశం మేఘావృతమై ఉంటుంది. కొన్నిసార్లు గాగా గాలి వీస్తుంది, మరికొన్నిసార్లు ఒక్కపోత తీస్తుంది. ప్రస్తుతం ఏపీలో అయితే ఈ వింత వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. మరి రానున్న ఇరవై తొమ్మిదో తారీఖు లోపు ఈ రెండు అల్పపీడనాల్లో ఏది తుఫానుగా బలపడి తీరం వైపు దూసుకొస్తుంది, మరి ఏది బలహీన పడిపోయి సముద్రంలోనే అలా కలిసిపోతుందో వేచి చూడాలి.